హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నాం, మీరు ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాం. Aswini Klinkara ఛానల్కి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఇవాళ నేను ఒక టాపిక్తో వచ్చాను. అదేంటంటే మందు మాకులతో లేనిది ఒక సీజన్ వల్ల వచ్చేది ఒకదాని మీద వచ్చాను. అది ఏమీ లేదండి, మన తేగ. ఈ తేగ ఎక్కడి నుంచి పుట్టుకొస్తుంది? ఫస్ట్ మనకి తాటి చెట్లకి తాటి ముంజలు అనేది కాస్తాయి, లేత తాటి ముంజలు అని వస్తాయి. అవి మనం తినేసేస్తాం కదా. ఆ తర్వాత కొన్ని తాటికాయలు ముదిరిపోయి పండిపోయి తాటికాయలు అయ్యే తయారవుతాయి. ఆ తాటికాయలని తెచ్చుకొని మనకి వెనకట్లో అయితే పొయ్యిల్లో వేసుకొని కాల్చుకొని శుభ్రంగా మసంతా తుడిచేసి ఆ తాటికాయల్ని కాల్చుకొని తింటుంటే ఉంటుందండి, అమృతం వల్లే ఉంటుందండి. అసలు ఇంకా ఇంకా అలా తినాలనిపిస్తుంది. కానీ దాంట్లో ఒక విషయం ఉందండి, మనకు ఆ టైం మనకు వచ్చే సీజన్ టైం మనకు ఒకవేళ జ్వరం తగిలిండి తాటికాయ మటుకు ఎప్పుడు తినకూడదండి. వెనకట పెద్దలు చెప్పేవాళ్ళు కాళ్ళు పట్టుకుపోయేదాన్ని ఉండిద్దంట, అంటే జ్వరం తగిలి ఉంటే. విడిగా మట్టికి మనకు అవకాశం కుదిరితే మట్టికి తినాలండి. అంటే పెద్దలు చెప్పేవాళ్ళు అండి, జ్వరం తగిలినప్పుడు మట్టుకు తినకూడదు, దాన్ని కాళ్ళు పట్టుకుపోయేదాని ఉండిద్దండి వాళ్ళు తాటికాయని. మనము తాటికాయని తినేసేసి ఆ విత్తనాలు ఉంటాయి కదండి, ఆ విత్తనాలని మనము భూమిలో నాటుతారు. భూమిలో నాటితే దానికి మళ్ళీ ఇది తేగలాగా పుట్టుకొచ్చిందిట, తేగలాగా. అప్పుడు వాటిని భూమి నుంచి తీసేసి ఆ వేర్లని ఇటు అటు కట్ చేసేసి, దీనికి మట్టి ఉండిద్దండి, ఎక్కువగా ఎర్రనెలలో ఉంటా ఉండిద్ది, ఎక్కువగా మట్టి ఉండిద్ది. ఆ మట్టిని శుభ్రంగా క్లీన్ చేసేసేసి మనకి కాల్చి వీటిని కాల్చి అమ్ముతారండి. వీటినేమో మనం బేరాలు చేస్తాం. కానండి ఇది కూడా తేగ కూడా తింటే మట్టుకి ఏ సీజన్ పంట ఆ సీజన్ తినాలని మనకి ఇది అరుదుగా వస్తుంది. ఎందుకంటే మనకు వచ్చే కాయలు మొత్తం మందు మాకులు వేసినాయండి. ఈ ఒక తాటి ముంజ, తాటికాయ, తేగ ఇవి అస్సలు మందుతో లేకుండా ఒరిజినల్గా ప్రకృతితో పండిన పంట అనేది ఈ మట్టికి మనం తినాలండి. తింటే మనకు వచ్చిన సీజన్ వల్ల తిన్నది మనకు సంవత్సరం పాటు సంవత్సరం పొడుగుతూ ఉండిద్దండి. అవకాశం కుదిరిన వరకు తింటూ ఉండాలండి. ఏందమ్మా తేగ మీద చెప్పచ్చా అంటే కొంతమంది తెలియకుండా ఏముందని తీసేస్తారండి. ఇది చాలా పీచు పదార్థం, చాలా బలం ఇది మట్టికి, ఒంటికి మట్టికి అన్ని రకాలుగా పిండి పదార్థం కూడా. కొంచెం బొక్కగా ఇగ్గా ఉన్నోళ్ళు కూడా ఇది తింటే చాలా ఓపిక వచ్చింది. పీచు పదార్థం మన ఒంటికి చాలా అవసరము, తినాలండి.
మేము మట్టుకి చిన్నప్పుడు మట్టుకండి మాకు మాగాడి చేలు కాదు, మాకు మెట్ట కూడా మెట్ట మాగాడి రెండు కలిసి ఉండేది. అటు తెలియదు అన్నాం కదా. ఇప్పుడు పిల్లలు కొంతమంది తినటానికి కూడా ఇష్టపడరు, కానీ ఇంట్లో పేరెంట్స్ మట్టుకి పిల్లలకు అలవాటు చేయండి. చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తే తింటూ ఉంటారు. ఎందుకంటే మనకు పూర్వకాలంది ఇది మందు మాకులేనిది మన భూమిలో వచ్చేది కాబట్టి పిల్లలకు అలవాటు చేస్తాను. దాని గురించి కూడా వాళ్ళకి చెప్పాలి, చెప్తే వాళ్ళు తింటారండి. పిల్లల మటుకు తప్పక పెట్టండి, మీరు తప్పగా తినండి. మా సొంత పొలాలు ఉన్నాయి, అటు తాటి చెట్లు ఎక్కువ ఉంటాయండి. మాకు తాటి ముంజలకి లోటు లేదు. చిన్నపిల్లప్పుడు తాటి ముంజలకి కొరత ఉండేది కాదు, తాటికాయలకి ఉండేది కాదు, ఈ తేగలకే ఉండేది కాదు. మేమైతే తాటి ముంజలు అయితే తెగ తినేవాళ్ళమి. తాటికాయలు మట్టుకి అసలు చెట్టు నుంచి పండి కింద పడేయండి, అసలు కమ్మని వాసన వచ్చేది. అప్పుడు చూస్తుంటే నోరు ఒక్కోసారి అంటే పచ్చిది కూడా తినేవాళ్ళని, పచ్చిది కూడా తినచ్చు. అంటే బాగా పండిపోయి ఉండాలి, బాగా పండితే పచ్చిది కూడా తీయగా ఉండిద్ది. ఇక అదైతే చాలా తినేసేవాళ్ళమి. అంటే ఎప్పుడన్నా నేను చేలు చూస్తానికి వెళ్ళేదాన్ని, నేను పొలం పనికి వెళ్ళేదాన్ని కదా చిన్నప్పుడు మట్టుకి. మా సొంత పొలాలు ఉండేగా, అటు చూస్తానికి వెళ్ళి ఇక తీసుకొని తినేవాళ్ళం అండి. వాళ్ళు భలే ఉండేవి. చిన్నప్పుడు తిన్నంత తిండి ఇప్పుడు లేదండి. ఎందుకంటే చిన్నప్పుడు అంతా మనకి ప్రకృతి పని ఎక్కువగా వచ్చింది. ఇప్పుడు అంతా కలితీ, అంతా మందులతో వేస్తుంది, జనానికి ఓపికే ఉండట్లేదు. మనకి ఇప్పుడు ఒరిజినల్గా దొరుకుతుంది ఏంటంటే తాటి ముంజలు, తాటికాయ, ఈ తేగలు భూమిలో పండేవి. ఇంక అన్నీ మందు మాకులే వేస్తున్నారు. ఈ భూమిలో పండే పంట ఇది. నాకు చిన్నాటి జ్ఞాపకాలన్నీ చాలా గుర్తున్నాయండి. అలాగే మళ్ళీ పొలం వెళ్తుంటే ఈతకాయలు ఉండేయండి, చెట్లకి ఈతకాయలు ఉండేవి. ఆ ఈతకాయలు అయితే చెట్టుకి నిండా ఇట్ట గడల్లే ఉండేది. మా అన్నయ్య నేను ఇద్దరం పోయి అవి దోరగా ఉండేవి తీసుకొచ్చి, గడల్లే ఉండేది, ఇంత ఉండేవి ఈతకాయలు. తీసుకొచ్చి ఇంటికి తీసుకొచ్చి ఒక చెత్తలో బాగా చుట్టేసేసేసి దాటిని మనకి వైరు బుట్టలు ఉండేవి కదా వెనకట్లో, ఆ వైరు బుట్టలో పెట్టేసితే అవి రోజు కాతిరి పండేయండి. అసలు అవి తింటుంటే ఎంత బాగుండే అనుకుంటున్నారు. ఇప్పుడేమో అన్నీ కొనుక్కోవటమే, మేము అవన్నీ కొనుక్కునే అవసరం లేదు. ఎందుకంటే మనకి చాలా పండుతూ ఉండేవి ఎక్కడ పడుతుంది. మళ్ళీ రెగ్గాయలు కూడా ఉండేవి, చిన్న రెగ్గాయలు ఉండేవి, పెద్ద రెగ్గాయలు, ఎంత రెగ్గాయలు కూడా ఉండేవి. అవి కూడా కోసుకొని తినేవాళ్ళమండి. అసలు తీపి జ్ఞాపకాలు చాలా ఉన్నాయండి. కానీ అండి ఈ పంటకు చాలా శ్రమ ఉంటుందండి. మనం బేరాలు అనుకుంటే తీసుకుంటామే రేటు, కాకపోతే ఏదో వాళ్ళు ఎక్కువ రేటు చెబితే ఏదో రూపాయి 2 రూపాయలు ఏమో కానీ, ఎందుకంటే అది భూమిలోంచి పీకాలి, అటు ఏర్లన్నీ కట్ చేయాలి, ఆ మట్టి అంతా శుభ్రంగా క్లీనింగ్ చేసేయాలి. మళ్ళీ వీటిని కాల్చాలి. కానీ కాలుస్తాం చాలా శ్రమ ఉందండి. మీకు ఎట్టా వీడియోలో అయితే చూపించాలి, కానీ మనకి ఇక్కడ కాల్చే వాళ్ళు లేరు కాబట్టి మనకు తెలియదు. ఇటు మటుకు మామూలుగా కాల్చరండి, అసలు నూనె పెట్టి మళ్ళీ వాటిని కూడా చాలా కష్టం ఉండదు దీంట్లో మటుకు కాలుస్తాం మటుకి. మళ్ళీ ఆ కాల్చినాక మళ్ళీ దాన్ని శుభ్రం చేసేయాలి. చేసినాక మనకి ఇటు తేగలు వచ్చిందండి. ఇప్పుడు నేను ఒకటి చూపిస్తాను. ఇది ఆల్రెడీ అందరికి తెలిసి ఉండొచ్చు అనుకుంటున్నాను, కానీ ఇప్పుడు వచ్చే పిల్లలకైతే తెలియదండి. అసలు వీటి గురించి కూడా తెలియదు ఆ పిల్లలకి. ఏదో మనం తల్లిదండ్రులు ఇస్తున్నారు తింటున్నారు అనుకుంటున్నారా, కానీ దీని విలువ అయితే తెలియదు. ఇదిగోండి ఇలా తీసేసుకున్నాం. అప్పుడు మనం దీన్ని ఇలా తీసేసుకున్నామా చూడండి, తేగ మటు బాగా కాలింది. ఇదిగోండి ఇదిగోండి దీంట్లో ఒకటి ఉంటుంది కదండి. ఇదిగోండి ఆ ఒకటి ఏంటంటే దీన్ని సందమామ అనేవాళ్ళమే మేము చిన్నపిల్లప్పుడు. మా పెద్దనాన్న పిల్లలు, మా అన్నాయి, మేము వీటి కాబట్టి కొట్టుకునేవాళ్ళం. ఎందుకంటే ఈ చివరి దాకా తీయగా బాగుండేది, నాకు కావాలి నాకు కావాలని లాక్కుంటా ఉండేవాళ్ళని. దీన్ని సందమామ అనేవాళ్ళమే. ఆ కూతులకే బాగుంటుందండి. ఇదిగోండి ఇది పీచు పదార్థం. మనకి పిండి పదార్థం పీచు పదార్థం రెండు ఉంటాయండి. ఎలా మా అబ్బాయి మట్టి నాకు సర్ప్రైజ్గా ఇచ్చాడు. అసలు ఇలా తేగలు తెస్తాడు అనుకోలేదు. అమ్మాయిని వదిలిపెడతానికి వెళ్ళాడు కాలేజీకి, ఇక కొత్త తేగలు పట్టి ఇదిగో అన్నాడు. అబ్బ ఫోన్లే తీసుకొచ్చాడులే అనుకున్నాను నేను. ఏ సీజన్ మట్టుకు ఆ సీజన్ మట్టుకు తినాలండి, తినండి. అవకాశం దొరికిన వరకు అందుబాటులో ఉంటే మట్టుకి తినండి చెప్తున్నాను. చాలా హెల్తీ ఫుడ్ కాబట్టి మనం తీసుకోవాలి అండి. దీన్ని నమిలి ఊసేస్తారండి, అలా చేయకూడదు. అలా చేస్తే మనకు లోపలికి పీచు పదార్థం ఎట్ట పోయిద్ది. దీంట్లో తీసేది ఏం లేదు, దీంట్లో తీసేసేది ఇదొకటి ఇదొకటి, ఇంక ఇదంతా మనం తినాలి. ఇది పీచు పదార్థం అంటారు కాబట్టి మనం తినాలి. కొంతమందికి తెలియదు, తెలియక నమిలి ఊసేసేస్తారు. సరే అండి, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మన తాటికాయ వచ్చే సీజన్ల మటుకి తాటి ముంజైనా సరే, తాటికాయ అయినా సరే, తేగ అయినా సరే వదిలిపెట్టద్దు. మనకి తాటి చేప కూడా దొరికిద్దండి. అసలు మాకు చిన్నప్పుడైతే తెగ తినేవాళ్ళం అండి, ఇప్పుడు దొరకట్లేదు, చాలా అరుదుగా ఉంది. ఇదివరకు అసలు ఎక్కడ పడితే ఆడ దొరికేదండి, ఇప్పుడు దొరకట్లేదు. సరే అండి, మీతో మాట్లాడుతుంటే నాకు చిన్ననాటి జ్ఞాపకాలు వచ్చినాయండి.
ఇంకా ఇంకా ఉన్నాయండి చిన్ననాటి జ్ఞాపకాలు. సరేనండి, ఉంటానండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి.